ఎల్బీనగర్ నుంచి peddamberpet వరకు Elevated Flyover నిర్మిస్తామని రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkat Reddy అన్నారు. ఎలివేటెడ్ కారిడార్కు సంబంధించి వనస్థలిపురం జంక్షన్లో ఆదివారం అధికారులు Ibrahimpatnam M L A Malreddy Rangareddy, road development corporation chairman Malreddy Ramreddy స్థానిక నాయకులతో కలిసి మంత్రి క్షేత్రస్థాయి పరిశీలించారు. బీసీ రిజర్వేషన్లు కేసీఆర్ బిడ్డకు ఏం పని, పదేండ్లు బీసీల కోసం ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ఎవరెంతో వారికంతా ఇవ్వాలనేది మా ఇందిరమ్మ ప్రభుత్వ విధానమన్నారు. అర్హులందరికీ రేషన్ కార్డులు, సన్నబియ్యం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని తెలిపారు.
తెలుసు, బీసీ కులగణమైన ఐదు ఆరు ఏడు తారీఖు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆరో తారీఖు ధర్నాతో పాటు gadkari గారిని ఈ విషయం ఒకటి, ఇది చాలా ముఖ్యమైనది. డబుల్ డెక్కర్ మన కింద road, national highway up to radio station వరకు మనం మెట్రో పెట్టుకుంటే చాలా మంది పది నిమిషాలలోనే క్రాస్ అయ్యి మనం విజయవాడకు రెండు గంటల్లో చేరుకుంటాం. అది కూడా విజయవాడకు సంబంధించిన జిఎంఆర్ సంస్థని నేను ఎంపీగా ఉన్నప్పుడు పదిసార్లు పార్లమెంట్ చేరితే జిఎంఆర్ కోర్టుకు వెళ్ళి రెండు రాష్ట్రాలు అయినాయి, నాకు లాస్ వస్తుందని చెప్పి ఆయన పైసలు టోల్ కట్టకుండా బ్యాంకులో డిపాజిట్ చేసి చాలా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. రెండు వేల ఇరవై రెండులో ఆయన సిక్స్ లేన్ చేయాలి. ఆఖరి gadkari గారు కూడా ఇక లాభం లేదు, నేను చేయాలని చెప్పి నేను మళ్ళీ కన్సర్న్ అదే ఎంపీగా కావడం, తర్వాత R and B national highway concern minister కావడం, తెల్లారే మూడో రోజే పోయినా సార్ నేను ఎంపీగా ఉన్నప్పుడే చాలాసార్లు అడిగినా మీరు ఎట్టి పడితే నాకు ఇది జిఎంఆర్ తొలగించైనా సరే నేషనల్ హైవే టోల్ కలెక్ట్ చేసుకొని ఎయిట్ లేన్ చేయాలి, సిక్స్ లేన్ కూడా కాదు, ట్రాఫిక్ బాగా పెరిగిందని చెప్పగానే డిపిఆర్ టెండర్ పిలిచిండు. ఈ ఆగస్ట్ అంటే ఈ పదిహేను రోజులల్లో ఈ మంత్ ఎండింగ్ ఇరవై ఏడు రోజులలో డిపిఆర్ ఎయిట్ లేన్గా చేసుకున్నాం. త్రీ రెండు గంటల్లో విజయవాడ పోయే విధంగా ఇప్పటికే మూడు వందల డెబ్బై ఐదు కోట్లతోని మీరు చూడండి చౌటుప్పల్, చిట్యాల పదిహేడు యాక్సిడెంట్ స్పాట్లలో మూడు వందల డెబ్బై ఐదు కోట్లతోని అన్ని స్లాబ్ లెవెల్కి వస్తున్నాయి. మేము దానికి కూడా ఈ మనిషి ప్రాణం పోతే దేవుడు కూడా వాపస్ ఇస్తారు. రోడ్ సేఫ్టీ ఇంపార్టెంటే. మా ప్రభుత్వం ఈరోజు ఈ నేషనల్ హైవేని డిసెంబర్ లోపు ఎయిట్ లేన్గా చేయడం, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా కోరుతున్నాం, మేము కోరుతున్నాం గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఇవ్వాలి మాకు విజయవాడకు ఇవ్వాలి. గ్రీన్ ఫీల్డ్ రోడ్ కూడా నిన్న gadkari గారు వచ్చినప్పుడు ఇచ్చింది, నేను రిప్రజెంట్ చేయకుండా ఇచ్చింది దాన్ని. ఇది చేసుకుంటే ఎంత చేసే వరకు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇది టెండర్ ఇప్పుడు డిసెంబర్లో పని స్టార్ట్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్లో అయిపోతుంది. గ్రీన్ ఫీల్డ్ కూడా మనం మేము ఫ్యూచర్ సిటీకి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఫ్యూచర్ సిటీకి డైరెక్ట్ కలపాలని ఆలోచన, అది డిపిఆర్కు ఆర్డర్ ఇచ్చిండు, అది కూడా అవుతుంది. ఏదైనా సరే ఇవన్నిటికంటే ముఖ్యం హ్యామ్ ప్రాజెక్ట్ కింద పన్నెండు వేల కోట్లతోని మా ఆర్టీసీ కార్పొరేషన్ కింద దాన్ని హ్యామ్ కూడా పెట్టడం జరిగింది. మల్రెడ్డి రామరెడ్డి చైర్మన్గా పన్నెండు వేల కిలోమీటర్లు మొదటి దశలో ఆరు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లతోని రేపు టెండర్లు పిలుస్తున్నాం.
మండలంకి వెళ్ళి cricket court double road, double road అవసరం లేని దగ్గర ట్రాఫిక్ తక్కువ ఉన్నది కదా, ఉన్నదాన్ని స్ట్రెంథన్ చేయడం. పోయిన ఐదేళ్లలో కేసీఆర్ ఒక గుంత కూడా పూడవలేదు. ఆయన ఇచ్చిపోయింది మాకేంటంటే నాలుగు వేల కోట్ల బకాయిలు ఇచ్చిపోయింది ఆర్ఎంపీ రోడ్డు. ఈ టిమ్స్ హాస్పిటల్ ఇప్పుడు ఎల్ ఎల్బీనగర్ మొదలుపెట్టిండు. ఇటువంటి ఐదు హాస్పిటల్ మొదలుపెట్టి దాని మీద మాకు మాకు రెండు వేల కోట్ల బిల్లులు చేస్తే అప్పుడింత అప్పుడింత మేము తీర్చుకుంటా ఇలా ఎల్బీనగర్ కూడా వచ్చే జూన్ నాటికి పూర్తి చేసి.